భారత్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కి మేజర్ షాక్ ఇవ్వడానికి రెడీ అయింది. బెంగళూరులో తయారైన ఐఫోన్లో ఫస్ట్ బ్యాచ్ డెలివరీకి సిద్ధంగా ఉంది. దీంతో ఇండియా నుంచి తప్పుకోవాలంటూ ట్రంప్ చేసిన సూచన యాపిల్ కంపెనీ లైట్ తీసుకోవడంతో పాటు భారత్ నుంచి కదిలేదే లేదని మరోసారి కన్ఫర్మ్ చేసినట్లయింది.
Bengaluru to America first branch ఫోన్లను డెలివరీ చేసేందుకు యాపిల్ రెడీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమనుకున్నా సరే యాపిల్ ఇండియాలోనే విస్తరణకు సిద్ధమైంది. అలానే జూన్లో బెంగళూరు ఫాక్స్కాన్ యూనిట్ నుంచి మొదటి దశ ఐఫోన్లను షిప్మెంట్ పంపబోతోంది. కర్ణాటక మినిస్టర్ ఎంబీ పాటిల్ ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. బెంగళూరు ప్లాంట్ నుంచి యాపిల్ ఫోన్లను ఎగుమతి చేయడమనేది కేవలం ఉత్పత్తి విషయంలోనే కాదు, వ్యూహాత్మకంగా కూడా ఇదో పెద్ద మైలురాయిగా చెబుతున్నారు. భౌగోళికంగా ఉద్రిక్తతలు ఉన్నా, ట్రేడ్ వార్ టెన్షన్ వెంటాడుతున్నా కూడా యాపిల్ కంపెనీకి ఐఫోన్ల తయారీ హబ్గా భారత్ తయారవుతుందనడానికి ఇదే సంకేతం. ఇదే విషయాన్ని కర్ణాటక మంత్రి తన పోస్ట్లో చెప్పుకొచ్చారు. దీనికి ముందే Apple CEO Tim Cook June త్రైమాసికంలో అమ్ముడయ్యే ఐఫోన్లలో భారత్ నుంచి తయారయ్యేవే ఎక్కువని ప్రకటించారు. ఓవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాపిల్ కంపెనీని భారత్ నుంచి వలస రావాల్సిందిగా ఆహ్వానించినా టిమ్ దాన్ని పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలోనే జూన్లో first batch iPhone latest version లాంచ్కి ready కావడం విశేషం. అంతేకాదు, భారత్ని కాదని ఇతర దేశాల్లో విస్తరించడం కుదరదని కూడా ఈ పరిణామం పరోక్షంగా చెప్పింది.